ఏంటంటే కొంచెం హట్కే సినిమా, it is about cinema. అంటే ఒక ఇండిపెండెంట్ సినిమా ఎలా తీస్తారు అనేది ఆ దాంట్లోని ఒక ఫన్నీ థింగ్స్ అన్నీ తీసుకొని ఇది చేసిన ఒక రామ్ కామ్ ఇది. మొత్తం అంటే ఒక 60% అంతా అనంతపూర్లో షూట్ జరిగింది. ప్రతి ఒక్కటి నచ్చుతుంది సినిమాలో. అంటే ఈ మామూలుగా యూత్కి కావాల్సిన ప్రతి ఒక్క ఎలిమెంట్ కూడా ఎక్సలెంట్. అంటే నవ్వే ట్రైలర్ నుంచి ఇప్పుడు చూస్తున్న రియాక్షన్స్ వరకు ఎక్సలెంట్ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరు యూత్కి అట్రాక్ట్ అయ్యే cinema. At the same time ఒక సినిమాకి వస్తే నవ్వుకొని పోతుంది, నవ్వుకొని పోయే సినిమా ఇది. ఖచ్చితంగా రండి. అట్ the same time ఇంకా మా ఇంకొక క్రూ మెంబర్ కూడా
అంటే మీరు ఫస్ట్ మూవీనా ఇది?
ఇది నాకు ఆల్రెడీ ఇంకొక సెకండ్ మూవీ. ఆల్రెడీ మేము షార్ట్ ఫిలిమ్స్ తీసాము. At the same time we work together. ఆ డైరెక్టర్, ఆ తర్వాత రైటరు, మేమంతా ఒక టీము. గురుచరణ్ కానీ వీళ్ళంతా, సాయి కృష్ణ రైటరు, అవినాష్ డైరెక్టరు, మేమంతా ఒక టీమ్గా ఉన్నాము. టీమ్గా ఉండి ఇది స్టార్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినాము. That's why మీ అందరి యొక్క సపోర్ట్ మాకు కావాలి. ఓకేనా?
మీకు ఎలా ఉంది ఫీలింగ్?
మాకు ఫస్ట్ టైం అంటే చూస్తున్నాము, అంటే రియాక్షన్ చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకనేసి ఇప్పుడు మమ్మల్ని అదే మేము స్క్రీన్ పైన చూసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మేమేనా ఏంటి ఇట్లా చూపిస్తున్నాడు డైరెక్టర్ అంటే తన విజన్ మేము ఓకే చూసిన తర్వాత తన విజన్ మాకు అర్థమైంది. అది at the same time music మాత్రం ఎక్సలెంట్ ఉంది. 3 సాంగ్స్ మాత్రం సూపర్, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అది ప్రతి ఒక్కరి సపోర్ట్ కావాలి మాకు. Cinema and family and youth కలిసి చూడాల్సిన సినిమా. అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ సినిమా. అంటే అందరూ నవ్వుకుంటారు దీంట్లో. ఏంది వాళ్ళు చూడ వీళ్ళు అవన్నీ ఏం లేదు, అందరూ చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
సినిమాలో ట్రిప్ క్యారెక్టర్ చేసిన నేను అవినాష్ కుమార్ డైరెక్షన్లో అండ్ సాయికృష్ణ రావూరి రైటింగ్లో చేసా ఒకటి. ట్రైలర్లో చాలా తక్కువ ఉంది, సినిమా వస్తే మీరు ఫుల్ ట్రిప్ అవుతారు. Come to theatres. Thank you.
నా పేరు మనోజ్ మున్నోబు. కొంచెం హట్కే సినిమాలో కేఎం రాధాకృష్ణన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో నేను ఒక ర్యాప్ రాసి పర్ఫామ్ చేశాను. ఈ సినిమా డైరెక్టర్ అవినాష్, నేను, టీం అందరం almost 60% of the crew అందరం అనంతపూర్ నుంచే ఉన్నాం. సో I hope మీరు అందరూ సినిమా చూసి మీ అందరికీ నచ్చుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాను. Thank you.
Cinema చూసాను, చాలా బాగుంది. యాక్టర్స్ చాలా బాగా చేశారు, ముఖ్యంగా లడ్డు.
అండ్ సమ్మర్లో మంచి బ్రీజీ సినిమా ఎఫెక్ట్ అయితే ఇచ్చింది. So out and out comedy ఉంది. అండ్ సినిమా చాలా బాగుంది. సో మీరు కూడా థియేటర్లో చూడండి, సినిమా అయితే చాలా బాగుంది.
సినిమా చాలా చాలా బాగుంది. Avinash direction super, Charan glamour ఈ సినిమాలో హైలైట్. తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా అనంతపూర్ యాసలో ఆ అబ్బాయి మాట్లాడాడు. ఇక పేర్లు తెలియదు, కొత్త సినిమా కాబట్టి వాళ్ళ పేర్లు తెలియదు. మన అనంతపూర్ యాస అదిరిపోయింది. తెలంగాణ యాసలాగా ఈసారి ఈ సినిమాతో అనంతపూర్ యాస మొదలవుతుంది అనుకుంటున్నాం. Thank you very much. Super.
Cinema super అండి. యూత్ ఎలా ముందుకు వెళ్ళాలి అని నీట్గా డైరెక్టర్ డైరెక్షన్ చేశారు. యాక్టింగ్ సూపరు. నిజంగా మన అనంతపూర్లో తీసిన పిక్చర్ ఇది. ఆల్మోస్ట్ వాళ్ళందరూ నిజంగా కూడా అందరూ కూడా వచ్చి చూడాల్సిన దగ్గర సినిమా ఇది. Thank you.
ఈ ఫిల్మ్ గురించి, ఈ ఫిల్మ్ ఇప్పుడే చూశానండి. ఈ ఫిల్మ్ డైరెక్ట్ చేసింది మా అబ్బాయి, నా కుమారుడు. చాలా కష్టపడ్డారు బాగా. సినిమాలో యాక్టింగ్ మాత్రం యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది. అయితే ప్రతి సీను బాగా మలిచారు, దాన్ని ఎక్సలెంట్గా వచ్చింది. దీనిలో సాంగ్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా సూట్ వచ్చింది. టైమ్లీగా, సిచ్యువేషనల్గా చాలా బాగా తీశారు. I'm very proud of this making అన్నమాట. వరకు రేయింబవళ్ళు కష్టపడ్డారు పాపం. కష్టపడి 3 ఏళ్ళు పట్టింది. కరోనా టైంలో కూడా వాళ్ళు చాలా కష్టపడి తీశారు. ప్రతి ఒక్కరు రైటర్ కానీ, అట్లా డైరెక్షన్లో కానీ, డాన్సింగ్లో కానీ, ప్రతి దానిలోనూ బాగా కష్టపడ్డారు. అందరికీ వచ్చేసి మంచి టాలెంట్ ఉంది కాబట్టి మీరందరూ కొంచెం ప్రోత్సహించి ఇలాంటి సినిమాలను బాగా ఎంకరేజ్ చేయాలని నేను సవినయంగా కోరుతున్నాను.
హాయ్ అండి, మా బావగారు అబ్బాయి ఈ సినిమా డైరెక్షన్ చాలా బాగా చేశారు. ఈ జనరేషన్ తగ్గట్టు చేశారు. చాలా బాగుంది, చాలా సక్సెస్ అవుతుంది. సాంగ్స్ మాత్రం చాలా ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది.